ఈరోజు అమరావతి రాజధాని ఐక్య కార్యాచరణ సమితి మరలా గ్రామాలకు సంబంధించి రైతు వెల్ఫేర్ సొసైటీ అధ్యక్ష కార్యదర్శుల యొక్క సమావేశం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. దానికి కారణం ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చి 1.5 సంవత్సరాలు అయినప్పటికీ కూడా రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యలు ఏ ఒక్కటి కూడా పరిష్కారానికి నోచుకోలేదు. 2019లో ఉన్నటువంటి సమస్యలు మరలా అలాగే కొనసాగుతూ ఉన్నాయి. మధ్యలో 5 సంవత్సరాలు విధ్వంసకరమైనటువంటి ప్రభుత్వాన్ని చూసి రైతులు అందరూ కలిసి పోరాడి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని సాధించుకున్న తర్వాత రైతులు అందరూ కూడా గత సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని మేము భావించాం. కానీ నేటికి కూడా ఒక సమస్య పరిష్కారం కాలేదు. మేము అనేక నెలలుగా అడిగిన తర్వాత ఆగస్టు 5వ తారీఖు మంత్రి గారు మమ్మల్ని జేఏసీ కలవటానికి సమయం ఇవ్వటం, ఆగస్టు 5వ తారీఖు కమిషనర్ గారిని మంత్రి గారిని కలిసి ఆ రోజు 14 సమస్యలు ఏవైతే అపరిష్కృతంగా ఉన్నాయో వాటిని పరిష్కరించాలని ఆ రోజు విజ్ఞప్తి చేయడం జరిగింది. మంత్రి గారు ఇవన్నీ కూడా చేయదగిన సమస్యలే, చేయదగిన సమస్యలన్నీ కూడా ఒక నెల నెల 15 రోజుల్లో పూర్తి చేసి మీ అందరిని కూడా మరలా తెలియజేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు మరలా సమావేశం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే రాజధాని మహిళల్ని, ఉద్యమకారుల్ని అనేక సందర్భాల్లో ప్రశంసిస్తున్నారు తప్ప ఈ యొక్క రైతుల్ని కలవటానికి ఆయన కూడా ఆసక్తి చూపలేదు. కారణం ఏంటో కూడా తెలియదు మాకు. అధికారులు అసలు సమస్య పరిష్కారం చేయడానికి సిద్ధంగా లేరు. అసలు వాళ్ళు రైతుల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు. మేము భూములు ఇచ్చేటప్పుడు మమ్మల్ని బతిమాలి భూములు తీసుకున్న పరిస్థితి నుండి ఈవేళ రైతులు అధికారుల ముందు చేతులు కట్టుకొని నిలవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు కల్పించారు. కమిషనర్ గారు కానీ ఎవ్వరు కూడా ఒక్క సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్తున్నటువంటి దాఖలాలు లేవు. దాంతో ఇవాళ మేమందరం కూడా సమావేశమై భవిష్యత్తులో ఏం చేయాలనేది కూడా చర్చించుకోవడం జరిగింది. ప్రభుత్వానికి మా గళం వినిపించి మా యొక్క సమస్యల పరిష్కారం కోసం ఇది అధికారులతోటి కాదు, రాజకీయ సంకల్పం ఉంటేనే ఈ సమస్యల పరిష్కారం అవుతాయి. చిన్న సన్నకారు రైతులు 85% ఉన్నారని పదే పదే చెబుతున్నటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఆ చిన్న రైతుల సమస్యని పరిష్కరించడానికి ఎలాంటి చొరవ చూపుతున్నటువంటి నేపథ్యంలో మేము భవిష్యత్తులో ఇలాగే ఉంటే చిన్న రైతులందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుందనే దాని మీద వాళ్ళు చర్చించుకున్నాం.